హాయ్ అండి. కార్తీక మాసంలో ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ తిన్న వాళ్ళు చాలామంది ఉంటారు కదండి. ఆ టైంలో అయితే కనుక మనకి ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ వేసుకుపోయినా టేస్ట్ ఉండే కూరలు వేసి చేసుకుంటే బాగుంటుంది. ఇందులో అయితే కనుక వెల్లుల్లిపాయ వేయచ్చు కానీ వేయకపోయినా పర్లేదండి. ఉల్లిపాయ అసలు వేయక్కర్లేదు దీంట్లో అయితే కనుక అండి. ఇది అయితే కనుక బీరకాయ తర్వాత తెలగపిండి కూర అండి. ఫ్రై అని కూడా అనొచ్చు. టేస్ట్ అయితే బాగుంటుంది. ఇదైతే చపాతీల్లోకి అన్నింటిలో కూడా టేస్ట్ బాగుంటుంది. రైస్లో కూడా కలుపుకోవచ్చు, లేదంటే సైడ్ డిష్కి కూడా ఉపయోగించుకోవచ్చు. సారన్న పప్పు సారన్న పెట్టుకొని. ఫస్ట్ అయితే కనుక మనం ఇంకా బీరకాయ అయితే చెక్క తీసి అయితే తొక్కు తీసుకొని చిన్న చిన్న ముక్కలు కింద కోసుకోవాలి. తర్వాత అయితే ప్యానం పెట్టి ఆయిల్ వేసుకొని దాంట్లో పోపులు, ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలి. మీకు మామూలుగా ఉత్తప్పుడు అయితే దీంట్లో అయితే ఎల్లుల్లిపాయ అయితే వేసుకోవచ్చండి. కానీ ఇప్పుడైతే నేను ఎల్లుల్లిపాయ తింటలేదు కాబట్టి వేయట్లేదు, లేదా వేసుకుని టేస్ట్ అయితే టేస్ట్ బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఇంకా బీరకాయ అదే అవన్నీ వేగిపోయాక బీరకాయ ముక్కలు అయితే వేసేసారు. బీరకాయ ముక్కల్లో వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ సరిపోద్దండి. ఇంకేమి ఎక్స్ట్రా నీళ్ళు గట్రా వేయక్కర్లేదు. ఇంకా మూత పెట్టేసారు. ఇంకా నీళ్ళు అన్నీ పోయేదాకైతే బాగా అయితే వేపాలండి. తర్వాత అయితే కనుక ఈ తెలగపిండి అయితే ఉంది కదండి, మంచిగా తీసుకోవాలి తెలగపిండి. ఎందుకంటే చాలా దగ్గర అయితే తెలగపిండిలో ఇసుక గట్రా తగులుతూ ఉంటుందండి. అందుకనే ఇసుక లేకుండా చూసుకొని ఉన్న తీసుకోవాలి తెలగపిండి. తెలగపిండి చాలా హెల్త్కి మంచిదండి. తర్వాత వచ్చేసి కొన్ని వాటర్ అందులో దాంట్లో వాటర్ ఉంటుంది కదా, దాంట్లోనైతే కనుక ఈ పౌడర్ వేసేస్తే ఆ వాటర్ సరిపోతుందండి. మూత పెట్టేస్తే ఇలా దగ్గరికి అయితే అయిపోతుంది. చూడటానికైతే ఉక్కులా కనిపిస్తుంది కానీ టేస్ట్ మాత్రం చాలా భలే ఉంటుంది అన్నమాట అండి. ఇది రైస్లో అన్నింటిలో కలుపుకోవచ్చు. ఈ రోజు అయితే నేను చారు అయితే పెట్టలేదు, ఓన్లీ ఫ్రై మట్టుగా చేశాను. Okay, bye bye. Please like చేయండి.